ఆవని శ్రీకర్ని తీసుకుని ఇంటికి వస్తుంది చింటూ శ్రీకర్ని చూసి అదిగో శ్రీకర్ మామ వస్తున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక అవని శ్రీకర్ రావటం చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు ఇక వేదవతి శ్రీకర్ దగ్గరికి వెళ్ళి ఒరే శ్రీకర్ రాత్రంతా ఏమైపోయేవరా మీ గురించి ఎంతో కంగారు పడిపోయామని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది రాత్రి ఆఫీసులో అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి ఆఫీసులోనే ఎక్కువ సమయం ఉన్నానమ్మా అప్పుడు ఐ ఫీవర్ వచ్చింది ఐ ఫీవర్ వల్ల అన్కాన్షియస్ అయిపోయాను ఆ సమయంలో ఆఫీస్ బాయ్ అవనికి ఫోన్ చేశాడు అవని హాస్పిటల్కు తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించిందని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అమ్మ అవని ఇక నువ్వు బయలుదేరు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఇక అవని వెళ్ళిపోతూ ఉంటే అవని ఒక్క నిమిషం ఆగు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవని అక్కడే నించుంటుంది శ్రీకర్ అవని దగ్గరికి వెళ్ళి అవని రాత్రంతా ఎంతో కష్టపడి సేవలు చేశావు నువ్వు నిద్ర కూడా పోలేదు నువ్వు ఏం కావాలంటే అది ఇస్తాను నీకేం కావాలో కోరుకో అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఒక చిన్న కోరిక కోరతాను తీరుస్తారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఏంటో చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు కూతురు పుట్టినరోజు మీ అందరి సమక్షంలో జరపాలని కోరుకుంటున్నానని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఇక శ్రీకర్ ఆలోచించి అవని నీతో పాటు వస్తానని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక అప్పుడు వేదవతి రే శ్రీకర్ నీ నిర్ణయం నచ్చలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్